వరద బీభత్సానికి గురై ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న విజయవాడ వరద బాధిత కుటుంబాలకు కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి బాసటగా నిలిచారు. మూడో రోజు 54వ డివిజన్లో మరికొన్ని ప్రాంతాల్లో పర్యటించి ప్రభుత్వం అందిస్తున్న సహాయ సహకారాలపై తెలుసుకున్నారు. ప్రతి ఒక్క బాధితుడిని ఆదుకునేందుకు ఇంటింటికి వెళ్లి వారితో మాట్లాడారు. సంబంధిత అధికారులతో ఫ్లడ్ ఎన్యూమరేషన్ యాప్లో వివరాలు నమోదు చేయించారు. నిరుపేదలు నివసించే ప్రాంతాలకు వెళ్లారు. ముంపునకు గురైన ప్రాంతాల్లో నష్టపోయిన దుకాణాలను ఎన్యూమరేషన్ అధికారులతో కలిసి పరిశీలించారు. అలాగే నాలుగు సచివాలయాల పరిధిలో అడ్మిన్లతో కలిసి ఆయా వివరాలను తెలుసుకున్నారు. 100% ఎన్యూమరేషన్ పూర్తి చేయాలని అధికారులకు, సిబ్బందికి సూచించారు. పర్యటనలో అధికారులు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కానీ పాపం వాళ్ళ గుడ్డలన్నీ తడిచిపోయింది.
ఆయన హాస్పిటల్లో ఉన్నారు.
ఎందుకులేండి?
రాండి.
రాసుకున్నారా అందరూ?
అక్కడ రాలేదు మేడం. వాళ్ళు అక్కడికి వెళ్ళలేదు ఇంకా. వసంత్ కృష్ణ కుమార్ మేడం, ఎమ్మెల్యే వసంత్ కృష్ణ ప్రసాద్.
రాసుకున్నారు కదా మొత్తం? చేస్తాను నేను.
వల్ల బట్టలు మొత్తం పాడైపోయినాయి మేడం.
వాటర్ దిగబాకండి, జాగ్రత్త.
అదే.
ఇంటికి తెచ్చేయట్లేదా మెడిసిన్స్? హౌస్ హోల్డ్కి వస్తున్నారంట మా మెడిసిన్స్ తెచ్చి. ఈడ ఇట్లా అంటే కొంచెం ఇంపార్టెంట్గా పంపించండి మెడిసిన్స్.
ఒకసారి అక్కడికి వచ్చారనుకోండి, పంపిస్తారు.
పంపిస్తారు. మెడిసిన్స్ పంపిస్తారు. అదే. మెడిసిన్స్ పంపిస్తా ఉండండి.